Hello friends, welcome back to our channel. Me life హ్యాపీగా, హెల్దీగా ఉండాలంటే పెద్ద పెద్ద రెజల్యూషన్స్ కాదు, చిన్న చిన్న అలవాట్లు చాలు. అవే మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ముందుగా మీ రోజుని ఒక మంచి మార్నింగ్ రొటీన్తో స్టార్ట్ చేయండి. ఉదయం లేవగానే మీకంటూ కొంచెం టైం కేటాయించుకుని బాడీని స్ట్రెచ్ చేయండి లేదా వాకింగ్కి వెళ్ళండి. యోగా లేదా ఒక 5 సెట్ సూర్య నమస్కారాలు చేసినా చాలు. దీనివల్ల మీ బాడీ ఎనర్జెటిక్గా మారుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. అలాగే పొద్దున్నే ఒక పెద్ద గ్లాస్ వామ్ వాటర్తో మీ రోజుని మొదలుపెట్టండి. రాత్రంతా మన బాడీ డీహైడ్రేషన్లో ఉంటుంది కాబట్టి ఉదయం హైడ్రేషన్ చాలా ముఖ్యం. మీ డైట్లో కూడా కొన్ని చిన్న మార్పులు చేయండి. ఆహారం తీసుకునేటప్పుడు పోర్షన్ కంట్రోల్ పాటించండి. అన్నం వడ్డించుకునేటప్పుడు కప్పులు వాడండి. ఎప్పుడు తిన్నా సరే మీ కడుపు 75% మాత్రమే నిండినట్లు చూసుకోండి. 25% ఖాళీగా ఉంచండి. ఇది డైజెషన్ని మెరుగుపరుస్తుంది. గ్యాస్, కాన్స్టిపేషన్ సమస్యలు ఉండవు. ఇంకా Mindful eating చాలా ఇంపార్టెంట్. హార్వర్డ్ పరిశోధన ప్రకారం నెమ్మదిగా బాగా నమిలి తినేవాళ్లు చాలా తక్కువ తింటారట. కాబట్టి నెమ్మదిగా తినడం వల్ల ఆరోగ్యం, డైజెషన్ రెండూ ఇంప్రూవ్ అవుతాయి. ఇక మానసిక ఆరోగ్యం కోసం మీరు ఎదుటివారిని ఎలా ట్రీట్ చేస్తున్నారు అనేది చాలా ముఖ్యం. ఎప్పుడూ ఒక మనిషిని స్మైల్తో పలకరించండి. దీనివల్ల మీలో మంచి హార్మోన్స్ విడుదలవుతాయి. మీ మాట తీరు చాలా ఇంపార్టెంట్. ఎదుటివారు ఏ స్థాయిలో ఉన్నా నెమ్మదిగా, రెస్పెక్ట్గా మాట్లాడడం నేర్చుకోండి. లైఫ్లో అన్నిటికన్నా మీ ఫ్యామిలీ ముఖ్యం. పార్ట్నర్తో, పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. దీనివల్ల కూడా హ్యాపీ హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి. సెలబ్రేషన్స్ కోసం పెద్ద అకేషన్స్ అవసరం లేదు. లైఫ్లో జరిగే చిన్న చిన్న సంతోషాలను కూడా సెలబ్రేట్ చేసుకోండి. ఇది మెంటల్ హెల్త్ని స్ట్రాంగ్ చేస్తుంది. సమయం దొరికినప్పుడల్లా ఏదైనా కొత్తది నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అంటే స్పోర్ట్స్, లాంగ్వేజ్, మ్యూజిక్ లేదా డాన్స్, ఇలా ఏదైనా పర్లేదు. ఇది మీ మూడ్ని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుతుంది. మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా సహనంతో స్మార్ట్గా హ్యాండిల్ చేయండి. కామ్గా, కూల్గా ఉండండి. గుర్తుంచుకోండి, పేషెన్స్ ఆల్వేస్ పేస్. ఇంకా ఫైనాన్షియల్ ప్లానింగ్ మీద ఫోకస్ చేయండి. ఎంత సంపాదించామనేది కాదు, ఎంత ఆదా చేశామనేది ముఖ్యం. అనవసరపు ఖర్చులు తగ్గించుకుని ఫైనాన్షియల్ బ్యాకప్ ఉంచుకోవడానికి ట్రై చేయండి. చివరగా ఫిజికల్గా, మెంటల్గా హెల్దీగా ఉండాలంటే మంచి స్లీప్ క్వాలిటీ చాలా ఇంపార్టెంట్. రాత్రి స్క్రీన్ టైం తగ్గించి త్వరగా పడుకోండి. మంచి నిద్రలోనే బాడీ రిపేర్ అవుతుంది, డీటాక్సిఫై అవుతుంది. ఈ అలవాట్లను ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. It's never too late to make a good start. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.